రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నెలకొంటున్నటువంటి రాజకీయ పరిస్థితులు అధికారులకి అగ్ని పరీక్షగా, విషమ పరీక్షగా మారుతున్నటువంటి ఉదంతాలు కనిపిస్తూ ఉన్నాయి. గడిచినటువంటి 20 ఏళ్లలో చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయాలను చూసినప్పుడు రెండు రకాలుగా అధికారులు బలిపశువులుగా మారుతున్నట్లుగా మనకి స్పష్టమవుతుంది. తొలి దశలో అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైంలో ప్రభుత్వ పెద్దలు అవినీతి, అక్రమాలు వీటన్నిటినీ చూసి చూడనట్లు ఉండడము, లేదంటే సహకరించడం ద్వారా అధికారులు ఆయా కేసుల్లో నిందితులుగా సుదీర్ఘమైనటువంటి విచారణ ఎదుర్కోవడం, కెరియర్లో ఇబ్బందులు పడడం అనేది జరిగింది. వైఎస్ టైంలో జగన్మోహన్ రెడ్డి సంస్థల్లోకి పెట్టుబడులు రావడానికి ప్రధాన పాత్రధారులు అంటూ అప్పట్లో సీనియర్ ఐఏఎస్లు అయినటువంటి శ్రీలక్ష్మి కావచ్చు, బీపీ ఆచార్య కావచ్చు, తర్వాత ఎల్వి సుబ్రహ్మణ్యం ఇలాంటి వాళ్ళని చాలామంది కేసులను ఎదుర్కోవాల్సి వచ్చింది. తర్వాత చాలామంది బయటపడినప్పటికీ ఆ కెరియర్ మీద మాత్రం మాయని మచ్చగా మిగిలిపోయింది. ఇటీవల కాలంలో ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ప్రభుత్వాల్లో అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ పార్టీలు కక్షపూరితమైనటువంటి ధోరణితోటి ప్రతిపక్షాలు అంటే ప్రధాన ప్రత్యర్థుల మీద రకరకాల కేసులు కావచ్చు, రకరకాల కోణాల్లో దర్యాప్తులు, విచారణలు కావచ్చు, ఇవన్నిటికీ పాల్పడము, దాంట్లో తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వ పెద్దల యొక్క ప్రాపకం పొందడం కోసమా, లేదంటే ఉన్నత పదవులు పొందడం కోసమా, ప్లం పోస్టులు అంటే కీలకమైనటువంటి స్థానాల్లో కొనసాగడానికి ప్రభుత్వ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడం అందామా, ఏదేమైనప్పటికీ ఐఏఎస్లు, ఐపీఎస్ లాంటి సీనియర్లు విధానపరమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటే ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి వాళ్ళు తాము సర్వం అవుతూ ప్రభుత్వం ఏదైతే రాజకీయంగా ధోరణిలో ఉందో ఆ ధోరణికి సానుకూలమైనటువంటి విధానాలతోటి అత్యుత్సాహం కనబరిచినప్పుడు ఇబ్బందులు ఎదుర్కోక తప్పని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ప్రత్యేకించి 2014 నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ చూసినప్పుడు 2014లో జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావు లాంటి సీనియర్ ఐపీఎస్లు కొంత సానుకూలంగా ఉన్నారు చంద్రబాబు నాయుడుకి అనే ధోరణితో 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దాదాపు ఆయన పరిపాలనా కాలం అంతా కూడా సస్పెన్షన్లో ఉంచడం, ఏబి వెంకటేశ్వరరావుని సుదీర్ఘమైనటువంటి విచారణలు కొనసాగించడం, ఇదంతా అంటే డీజీపీ ర్యాంక్ అధికారికి ఆ పరిస్థితి ఏర్పడింది. తర్వాత 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి సన్నిహితం కావడానికి భవిష్యత్తులో డీజీపీ శాంతి భద్రతలకు వస్తుంది అనేటటువంటి ధోరణితోటి సీతారామాంజనేయులు, డీజీపీ ర్యాంక్ ఉండేటటువంటి సీతారామాంజనేయులు చాలా సన్నిహితంగా ఉంటూ కొన్ని అక్రమాలకు పాల్పడము, జగన్మోహన్ రెడ్డికి చట్ట విరుద్ధమైనటువంటి వ్యవహారాల్లో సహకరించడము, ఇవన్నీ జరగడంతో ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సస్పెన్షన్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన కెరియర్ మొత్తం దెబ్బతిన్నట్టుగానే మనం చెప్పాల్సి ఉంటుంది.
ఇది ఆంధ్రప్రదేశ్లో మరింత కక్షపూరిత ధోరణితోటి అలా కొనసాగుతూ ఉంటే, ఇటు ఇక్కడి వరకు వస్తే తెలంగాణలో మాత్రం 2014-19 మధ్యలో పెద్దగా కక్ష సాధింపు ధోరణులు ఇవన్నీ ఏమి 18 మధ్యలో ఏం కనిపించలేదు. 2018-23 మధ్యలో కూడా, ఎందుకంటే తొలి ప్రభుత్వం కావడము, తెలంగాణ అనేటటువంటి కొత్త రాష్ట్రం కావడంతో ఎవరు కూడా నిజానికి వేధింపులు అనేటటువంటి ధోరణి పెద్దగా కనిపించలేదు చెప్పాలి. తర్వాత 23లో దాదాపు సుదీర్ఘకాలం రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఎదురు చూసిన అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారుల్ని తమ దారిలోకి తెచ్చుకునేటటువంటి క్రమంలో భాగంగా, ఎందుకంటే అంతకుముందు 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో ఉండేటటువంటి అధికార యంత్రాంగాన్ని తమ గుప్పెట పట్టుకోవడానికి కొంత ప్రత్యర్థి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ నేతల మీద దూకుడు కనపరచడం, ఆ దూకుడికి అవసరమైనటువంటి రాజకీయ విధానం తాము తీసుకుంటే దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటటువంటి బాధ్యతని అధికారులకు అప్పగించడము, అధికారులు కొన్ని సందర్భాల్లో పరిధులు పరిమితులు దాటుతుంటే ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఆ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు తెలంగాణలో కూడా కొనసాగుతున్నాయా? ఇది జరిగితే కనుక భవిష్యత్తులో ఎవరు బలవుతారు అనే ప్రశ్న తలెత్తుంది. తాజాగా చూస్తే కనుక మిగిలిన చాలామంది అంటే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళంతా, సంతోష్ రావు వీళ్ళంతా విచారణలను ఎదుర్కొన్నారు. ఆ సందర్భాల్లో వాళ్ళకి వచ్చినటువంటి సానుభూతి లేదంటే వాళ్ళకి ప్రజల నుంచి లభించినటువంటి మద్దతు పక్కన పెడితే ఇప్పుడు స్వయంగా కేసీఆర్ని విచారణ చేయడము, కేసీఆర్ని విచారణ చేసిన సందర్భంగా సిట్ అంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సిట్కి అధినేతగా ఉన్నటువంటి పర్యవేక్షణాధికారిగా ఉన్నటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ sajjanar కొన్ని ట్వీట్లు చేయడం, అంటే ఎక్స్లో ఆయన పెట్టినటువంటి ఆ ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటటువంటి విధానంతో ఆయన చేయడము, దాని మీద కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ విరుచుకుపడడం అనేది జరిగింది. ఇది ఖచ్చితంగా sajjanarకి పరోక్షంగా తాము మళ్ళీ అధికారంలోకి వస్తాము, వచ్చినప్పుడు మీరు పరిధులు దాటారనేటటువంటి సంకేతాలు పంపడం కింద చూడాల్సి ఉంటుంది. అసలు పోలీస్ అధికారి జడ్జిమెంట్ ఎలా చేస్తారు? న్యాయస్థానం తేల్చాల్సినటువంటి ఇల్లీగల్ ట్యాపింగ్ అనే దాన్ని ఇల్లీగల్ ట్యాపింగ్ అంటూ ఆయనే ఎలా చెబుతారు? ట్యాపింగ్ చేయడానికి ఒక రివ్యూ కమిటీ ఉంటుంది. ఆ రివ్యూ కమిటీ పర్మిషన్ మేరకు ట్యాపింగ్ జరుగుతుంది. ఇల్లీగల్ ట్యాపింగ్ జరిగిందా, లీగల్గానే ట్యాపింగ్ చేశారా అనే దాన్ని తేల్చకుండానే sajjanar ఒక కంక్లూజన్కి ఎలా వస్తారని ప్రశ్నించడం కావచ్చు. ఇటీవల కాలంలో బీఆర్ఎస్ శ్రేణుల మీద, బీఆర్ఎస్కి సంబంధించిన నాయకుల మీద పోలీసులు దూకుడు కనపరచడం, దీని మీద ఎక్కడికక్కడ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వార్నింగ్లు ఇవ్వడం, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇవి కక్షపూరితమైనటువంటి ధోరణి అంటూ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో కనుక మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారుల మీద చాలా అంటే ఎక్కడైనా చట్ట ప్రకారం దొరికితే కనుక వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేదంటే కనుక ఏదో నామకే వాస్తే పోస్టింగ్లతోటి వాళ్ళ యొక్క ప్రాధాన్యాన్ని తగ్గించడం, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది నిజానికి ఆంధ్ర రాష్ట్రం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ ఏర్పాటైన తర్వాత కానీ అధికారుల సమర్థతను బట్టి ప్రాధాన్యం ఇవ్వడం అనేది కొనసాగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు నెలకొంటున్నటువంటి రాజకీయ వాతావరణం పరిస్థితులు మాత్రం అధికారులకి ఒక విషమ సమస్యగా మారేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ప్రభుత్వ పెద్దలతోటి సన్నిహితంగా ఉండడం, వాళ్ళ మనసెరిగి ప్రవర్తించడం ద్వారా కీలకమైనటువంటి పోస్టులో కొనసాగాలి, ఉన్నత హోదాలు అనుభవించాలనుకుంటున్నటువంటి అధికారులు మాత్రం ఈ దిశలోనే, అంటే తాము భవిష్యత్తు ఏం జరుగుతుంది అని ఆలోచించకుండా తాము ఈ రోజున సమున్నతమైనటువంటి పోస్టు పొజిషన్ పొందితే చాలు, ప్రభుత్వ పెద్దల యొక్క ఆశీస్సులు పొందితే చాలు అనుకుంటున్నటువంటి వాతావరణం కూడా ఉంది. దానివల్ల భవిష్యత్తులో ఇబ్బందులు పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఆ రకమైనటువంటి కక్షపూరితమైనటువంటి, ప్రత్యేకించి రాజకీయ కక్ష కంటే కూడా అధికారుల మీద కక్షాపూరితమైనటువంటి వైఖరితోనే ప్రభుత్వ యంత్రాంగాలు, ప్రభుత్వ పెద్దలు నడుస్తున్నారు. ఇది ఖచ్చితంగా తెలంగాణ కూడా ఒక హెచ్చరికగానే మనం భావించాల్సి ఉంటుంది.